హాయ్ అండి, welcome to my channel Roja Manchikanti vlogs అండి. పెసరట్టు చేస్తున్నానండి. బియ్యం వాడకుండా ఓన్లీ పెసర్లతోటి పెసరట్టు చేస్తున్నాను. నైటే వన్ గ్లాస్ పెసర్లు అనేది తీసేసుకొని దాంట్లో వాటర్ అనేది ఫిల్ చేసి పెట్టేశానండి. ఈ విధంగా పెసర్లు అనేటివి నానాయి. వాటర్ అన్ని తీసేసిన తర్వాత మిక్సీ జార్లోకి పెసర్లు అయితే తీసుకుంటున్నాను. ఘాటు కోసం పచ్చిమిర్చి మూడు అయితే యాడ్ చేశాను. చిన్నగా అల్లం ముక్క కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. సేమ్ మన దోశ బ్యాటర్లానే మన పెసర్ల పిండి బ్యాటర్ కూడా రెడీ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ అనేది పెట్టానండి. ప్యాన్ హీట్ ఎక్కుతుంది. పెసరట్టు చాలా ఈజీ రెసిపీ అండి, హెల్తీ రెసిపీ కూడా. ప్యాన్ హీట్ ఎక్కిందండి. దోశ అనేది వేసేస్తున్నాను ఇప్పుడు. ఈ విధంగా దోశ బ్యాటర్లో సేమ్ అలాగే సన్నగా వేయాలన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి పెసరట్టు, క్రిస్పీగా కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెసరట్టు అయితే మనకి రెడీ అయిపోతుంది అనమాట. మెల్లిగా తీసేసుకోవాలి దీన్ని. చూస్తున్నారు కదా, పెసరట్టు అనేది ఈ విధంగా రెడీ అయిందండి. నేనైతే పల్లి చట్నీ అయితే తీసుకున్నానండి పెసరట్టుకి. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. మళ్ళీ ఒక సరికొత్త వంటకంతో మీ ముందు ఉంటాను. రోజా మంచికంటి వ్లాగ్స్.